చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శుద్ధ పెద్దల విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా పోటీనిస్తాయి, మంచి పోటీనిచ్చే జత. 14వ జత వారు బైరిగాని చిన్నపుల్లయ్య యాదవ్ గారు, కాదరబాదర, ప్రొద్దుటూరు, కడప జిల్లా. బైరిగాని గురు భార్గవ యాదవ్ గారు, పప్పయ్య గారు, కాదరబాద వారి జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బయట మనుషులు చాలా మంది అవసరం లేదు లోపల, ఏమనుకోవద్దు. వెళ్ళాలా? ఏమది? రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనా లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం డ్యాము, పట్టిసీమ తోమ, పిల్ల కాలువ. పోరాటం చేయాలా? మొదటి బహుమతి 40,000 రూపాయలు కట్ట కట్ట. 15 నిమిషాల సమయం, 40,000 రూపాయల కట్ట కట్ట. తొక్కు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, గుడిపాడు వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 3 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆశావాసి గారు ఎలా కనకపొడి రేగాల తొక్కు తొక్కే. పెద్ద అది ఆయన వచ్చింది పో. రా అందరా లోపలికి రా, పోదురా.
హలో.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు గుడిపాడు వారి జత కన్నా 3 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44.
సరే.
హలో. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి. కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా? ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ 20వ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ. కట్ట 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 40,000 రూపాయల కట్ట. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ అండి. ఈ పక్కగా పక్క గుండికి పరిగెత్తినట్టే. చాగంరెడ్డి లింగారెడ్డి గారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 48 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఆహా, ఆహా! కెవ్వు కేక! వెళ్ళే రౌండ్ 8వ రౌండ్ అండి. అవకాశం ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 53 సెకండ్లో పూర్తి చేసుకొని 8వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 3 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. గౌరవనీయులు రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గారు, గౌరవనీయులు గ్రంథాలయ డైరెక్టర్ గారు లక్ష్మీరెడ్డి గారు, గౌరవనీయులు యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. వారికి సభామూలకంగా స్వాగతం, సుస్వాగతం.
హజార్ బోల్.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది మళ్ళా మెజార్టీ. కానీ వెనకలన్నారు మహానుభావులు, జాగ్రత్త, ఆశావాసి కాదు కేక. ఆహా! వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి. 15 రౌండ్లు పూర్తిగా లాగితే 1000 రూపాయలు కన్సలేషన్. కాదరకాలు పట్టాల శివ. 15 రౌండ్లు లాగితే 1000 రూపాయలు ఉంది కన్సలేషన్. చెప్తాను, 5 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఇప్పుడు నుంచి ఉంటుంది సెకండ్ హాఫ్ లో సినిమా. కేక కేకలయ్యాల, విజులు కొట్టాలా, తొక్కాలని ఎక్సలేటర్, ఆశామాషి కాదు. 15 రౌండ్లు పూర్తిగా లాగితే 2000 రూపాయలు వచ్చాయి. మళ్ళా ఆయన వంట మాస్టర్ ఆంజనేయపురం, ఆయన 1000 రూపాయలు ఉంది కన్సలేషన్. తొక్కాల అవకాశం ఉన్నది. 15 రౌండ్లు పూర్తిగా లాగితే 2000 రూపాయలు ప్లస్ 40,000 రూపాయల కట్ట కట్ట. 4 నిమిషాల సమయం. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకొని 11వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలేయాల, విజులు కట్టాలి మరి. రైతు సోదరులారా, మీ నుంచి విజిల్లో కేకలు చప్పట్లు, మీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మిత్రమా. ఆహా కేక కేకలేయాల, విజిల్లు కట్టాలా మిత్రమా.
సమయము లేదు మిత్రమా, సమయం 3 నిమిషాలు ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 93 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే నారాయణ రెడ్డి అకౌంట్ లోనే 40,000 రూపాయల కట్ట పోతిరెడ్డిపల్లికి ట్రాన్స్ఫర్ అవుతుంది, వనిపెంట గ్రామీణ బ్యాంకుకి వస్తుంది. అవకాశం ఉన్నది. 15 రౌండ్లు లాగితే వీరారెడ్డి గారు 2000 కన్సలేషన్. ఇంకా 13వ రౌండ్ 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఇంకా 2000 రూపాయలండి. ఏ కాదరకాన్ని కొట్టారా శివ? తీసుకురా 500 గంటలు రెండు బయటికి. అవకాశం ఉన్నది. సార్ కేకలు మరి మీ నుంచే కేకలు, చప్పట్లు. నీ చప్పట్లే వారికి లైలాన్ తుప్పట్లు మిత్రమా. సమయము లేదు మిత్రమా. బండి మహేశ్వర్ రెడ్డి గారు 1000 రూపాయలుంది. కాదక్కని కొట్టాల శివ 1000 రూపాయలు, 2000 ఉంది. తొక్కు ఎక్సలేటర్లు తీలే కాలు తొక్కినాడుగా, ఆపలే తీకినాడుగా తొక్కు. 14వ రౌండ్ 13 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతారు. చెప్పండి కొట్టాలన్నా ఒక్కసారి గట్టిగా. ఒక్క నిమిషం ఉన్నది, ఇంకా సమయం ఒక్క నిమిషం ఉంది. 15 రౌండ్లు పూర్తిగా లాగితే బాబు శివ కాదర్ఖాన్ కొట్టాలా? ఆ 1000 రూపాయలు వంట మాస్టర్ 1000 రూపాయలు రావాలా?
లైట్ వెలుగుతుంది అది.
ఇట్లా కేకలేయాలా, చెప్పలు కొట్టాలా? సరే సరే. ఆహా, సమయం 30 సెకండ్లు ఉన్నది. అబ్బో తొక్కి మారేశాడు ఎక్సలేటర్ గట్టిగా. సమయం 20 సెకండ్లు. సమయం మీకు 10 సెకండ్లు.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 3752 అడుగులు. అనగా 15 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 2 అడుగుల దూరాన్ని లాగేకల్లా మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కాదర్ఖాన్ కొట్టాల శివ ఆ యొక్క ముందే తెలియజేశారు, ఉదయాన్నే 15 రౌండ్లు పూర్తిగా లాగితే 1000 రూపాయలని. ఓకే, వారికి కూడా ధన్యవాదాలు. బండి మహేశ్వరరెడ్డి గారు, వంట మాస్టర్ ఎక్కడైనా సరే, ఆయన ఏమో గుడికాడికి వినాడేమో, పంపిస్తలేము. కానీ 2000 రూపాయలు జతకు 15 రౌండ్లు లాగితే కన్సలేషన్ చెప్పాం, అది కూడా అందజేస్తున్నాం. 3752 అడుగుల దూరాన్ని లాగాయి. 15 రౌండ్లు తిరిగి 2 అడుగుల దూరాన్ని పూర్తిగా లాగాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.